ఉపాధ్యాయుల్లో మొదటి తరం ఉద్యోగస్తులు ఎవరో దయచేసి చేయొద్దండి. మొదటే మీ తల్లిదండ్రులకు ఏ విధమైనటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు లేవు, మొట్టమొదటి ఉద్యోగాలు పొందినటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో చేయొద్దండి. పది దాదాపుగాను యాభై ఎనభై ఇటుపక్క కూడా ఉన్నారు. నూట యాభై చేతులు దించండి సార్, thank you. నూట నలభై మంది వరకు మొదటి తరం ఉద్యోగస్తులండి. వాళ్ళ కుటుంబంలోని వాళ్ళ తాత ముత్తాతల దగ్గర నుంచి ప్రభుత్వ ఉద్యోగాలు సంపాదించకుండా మొట్టమొదటి ఉద్యోగం సంపాదించినటువంటి వాళ్ళు, వాళ్ళకి తప్పనిసరిగాను ఒకసారి కరతాళ ధ్వనులు చేయాలి. మనం ఒకసారి విద్యా వ్యవస్థ గురించి చరిత్రను కూడా తెలుసుకోవాలి. పంతొమ్మిది వందల ఎనభై మూడుకు పూర్వం జిల్లా పరిషత్ అధ్యక్షుల చేతుల్లో ఉండేది ఉపాధ్యాయ నియామకాలు. వాళ్ళు ఒక బస్ టికెట్ మీదో లేదా సిగరెట్ అట్టముక్క మీదో వెనకాల అపాయింట్మెంట్ రాసి పంపిస్తే చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు అపాయింట్మెంట్స్ ఇచ్చేవాళ్ళండి. పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటి Dsc వేయడం జరిగిందండి. అంటే మన పెద్దలు కానీ చాలామంది మాట్లాడేటప్పుడు ఏమంటారంటే బతకలేక బడిపంతులు ఉద్యోగం అంటారు. బతుకు అంటే జీతం అనే అర్థం ఉందండి. అంటే ఉపాధ్యాయులకి జీతం తక్కువ అనేటటువంటి ఉద్దేశం అనమాట అండి ఆ మాట అనడానికి ముఖ్యంగా. కానీ ఉపాధ్యాయులకి మెరుగైనటువంటి వేతనం రావాలని పిఆర్సీలోని మొట్టమొదట ఎక్కువ జీతం పెంచినటువంటి వ్యక్తి కూడా డాక్టర్ ఎన్టీ రామారావు గారు అనమాట అండి. అందుకనే ఆయన అభినందించాలి. అంటే విద్యా వ్యవస్థలో సమూలంగా మార్పులు తెచ్చినటువంటి వ్యక్తి డాక్టర్ ఎన్టీ రామారావు గారు. మరి భాషా పండితుల్లో రెండు రకాల వర్గాలు ఉండేవి. అంటే ఆరు ఏడు తిరిగే తరగతులు చెప్పేటటువంటి భాషా పండితులు వేరు, ఎనిమిది తొమ్మిది పది తరగతులు చెప్పే భాషా పండితులు వేరు. సమానమైనటువంటి విద్యార్హతలు, సమానమైనటువంటి ఉద్యోగ వేతనం మాత్రం చాలా డిఫరెన్స్గా ఉండేది. దాన్ని మొట్టమొదటి గుర్తించి అందరూ భాషా పండితులే అని చెప్పి అన్ని ఈక్వల్ స్కేల్ ఇచ్చినటువంటి కూడా ప్రధానమైనటువంటి వ్యక్తి డాక్టర్ ఎన్టీ రామారావు గారు. ఇప్పుడు దాని తర్వాత మనం చూసుకుంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు, తొంభై ఐదు, తొంభై ఆరు, తొంభై ఎనిమిది, రెండు వేలు, రెండు వేల ఒకటి జనవరి, రెండు వేల ఒకటి అక్టోబర్, రెండు వేల రెండు, రెండు వేల మూడు, దాదాపుగా ఎనిమిది Dscలు చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో వేయడం జరిగింది. తర్వాత మరి ఆ ఇచ్చినటువంటి ఉద్యోగాల్లోనే కొన్ని క్యారీ ఫార్వర్డ్ పోస్టులు ఉండిపోతాయండి. క్యారీ ఫార్వర్డ్ పోస్టులు అంటే కూడా మనం తెలుసుకోవాలి. అంటే దానికి సంబంధించి విద్యార్హతలు లేనటువంటి పోస్టులు, ఒకవేళ ఎస్టీ ఉమెన్ లేడీ లేకపోవడం, బీసీ మెన్ లేకపోవడం జరిగితే వాళ్ళకి ఏం చేశారంటే స్పెషల్గాను స్పెషల్ విద్యా వాలంటీర్లు అనే పేరుతో ఆరు వేల మందితో ఒక స్పెషల్ Dsc కూడా వేశారు. అంటే వాళ్ళకి బీఈడి కానీ డిఈడి కానీ ఏ ట్రైనింగ్ ఉండదండి.
అంటే ఆ కులంలోని దానికి సంబంధించినటువంటి ఉపాధ్యాయులు కానీ అభ్యర్థులు కానీ ఎవరు దొరకట్లేదు కాబట్టి వాళ్ళకి ఉద్యోగాలు, ఉపాధ్యాయులుగా ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేటటువంటి బాధ్యతను కూడా ప్రభుత్వం భుజం మీద వేసుకుంది. ఆ ఆరు వేల మందిలో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళ గురించి మరి అప్పుడు ఉండేటటువంటి బీసీ కమిషన్ అధ్యక్షుడు హైకోర్టుకి సుప్రీంకోర్టుకి కూడా వెళ్ళడం జరిగిందండి. ఎంతో మంది ఉండగా క్యారీ ఫార్వర్డ్ పోస్టుల్ని మళ్ళీ అన్ట్రైన్డ్ గ్రాడ్యుయేట్స్కి ఎందుకు వేశారని అప్పుడు ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో ఒక లాయర్ని పెట్టి వీళ్ళకి పోస్టులు వీళ్ళకే చెందాలి కాబట్టి వీళ్ళకి మేము స్పెషల్ విద్యా వాలంటీర్లకు అపాయింట్మెంట్స్ ఇస్తున్నాం, ఇచ్చిన తర్వాత వీళ్ళకి ప్రభుత్వ ఖర్చులతోనే ట్రైనింగ్ ఇస్తున్నాం, ఇచ్చిన తర్వాత వాళ్ళు ఉపాధ్యాయులుగా అపాయింట్మెంట్ చేస్తామని చెప్పారు. మా గ్రామం నుంచి లక్కవరం నుంచి వాళ్ళకి ఎంపికైనటువంటి ఉపాధ్యాయులు ఐదుగురు ఉన్నారండి. దానికి నేను గర్విస్తున్నాను. ఇది చరిత్ర తెలియనటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్ ఏ విధంగా ఉంటుందని తెలియచెప్పడం కోసం అన్నమాట అండి. మన భారతదేశం అంతా కూడా అడాప్ట్ చేసుకున్నటువంటి ప్రతి ఐదు కిలోమీటర్లకి ఒక హై స్కూల్, ప్రతి మూడు కిలోమీటర్లకి ఒక యూపీ స్కూల్, ప్రతి కిలోమీటర్లో ఒక ఎలిమెంటరీ స్కూల్ ఉండాలనేటటువంటి ఆశయం కూడాను గౌరవనీయులైనటువంటి చంద్రబాబు నాయుడు గారిది. మనం గర్వించదగ్గ విషయం. ఇప్పుడు అందరూ అన్ని రంగాల్లోని విద్యార్థులుగా చదువుకుని అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతున్నారంటే కారణం ఆ తీసుకున్నటువంటి నిర్ణయం అనమాట అండి. దాన్నే కేంద్ర ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి ప్రతిఫలంగానే ఇన్ని ఉప కొన్ని వేల ఉపాధ్యాయుల పోస్టులు కూడా ప్రకటించడం జరిగింది. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలోనే Dsc వేసిన తర్వాత దాదాపు ముప్పై రెండు వేల పోస్టులకి నోటిఫికేషన్ వేయడం జరిగిందండి. నోటిఫికేషన్ వేసిన తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం అనేక కారణాలు చూపించి, కరోనా ఇవన్నీ చూపించి రెండు వేల ఇరవై ఒకటి తర్వాత ముప్పై రెండు వేల పోస్టులో ఆరు వేల మందిని మాత్రమే అపాయింట్ చేసిందండి. మిగిలినటువంటి పోస్టులన్నీ అలాగే ఉంచేసింది. చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన అనమాట అండి. తర్వాత ఇప్పుడు నోటిఫికేషన్ చూసుకుంటే ఇంకా ఆరు నెలలు కూడా కంప్లీట్ కాలే. ఈ Dsc గురించి చెప్పుకోవాలంటే ఏప్రిల్ ఇరవయో తారీఖు నోటిఫికేషన్ ఇచ్చారండి. మీ అందరికీ గమనించే ఉంటారు. దాదాపు ఆరు నెలల కాలం కూడా పూర్తి కాలేదు. మొన్న నారా లోకేష్ గారు మాట్లాడుతూ ఆరు నెలల్లో పోస్టింగ్ ఇస్తున్నామని చెప్పారు. ఆరు నెలలు కూడా పూర్తి కాలేదు. ఇంకా ఏడు రోజులు టైం ఉందండి. ఈ నెల ఇరవయో తారీఖు వస్తే కానీ ఆరు నెలల సమయం పూర్తి కాదు. నూట రెండు కేసులు వేశారండి ఈ Dsc మీద. నూట రెండు కేసులు వేశారు. నేను కమిషనరేట్కి వెళ్తాను కాబట్టి చెప్తున్నా. నేను ఒక ముగ్గురిని, వినయ్ గారిని ఒక ఆయన, ఇద్దరు ముగ్గురు ఆర్జేడీలను కూర్చోబెట్టి రోజు కోర్టుకు పంపించి ఆన్సర్స్ ఇచ్చేవాళ్ళు. రోజు కోర్టుకు పంపించి. సాధారణంగా ప్రభుత్వం ఏం చేయొచ్చు అంటే, నేను నోటిఫికేషన్ వేసాను, కోర్టులో పండి వీళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాల్సిన బాధ్యతలు కోర్టులో తేలిన తర్వాత ఇవ్వచ్చు అని అనుకోవచ్చు.
కానీ రాష్ట్ర ప్రభుత్వం ఎంత బాధ్యతగా తీసుకుందో చెప్పడం కోసం చిన్న ఉదాహరణ అనమాట అండి. ఒక అడిషనల్ జాయింట్ సెక్రటరీని, ఇద్దరు ఆర్జేడీని, ఒక స్పెషల్ ఆఫీసర్ని నియమించి ఈ నూట ఇరవై కేసుల్ని కూడాను ఈ లోపుగాను మొత్తం అన్నింటికీను ఫలితాలు వచ్చేటట్టుగా చేసి ఇప్పుడు మీ అందరికి అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వడం జరిగింది. ఇది చాలా గర్వించదగినటువంటి విషయం. ప్రతి విషయంలో కానీ, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ విషయంలో కానీ, అదేవిధంగాను ఉపాధ్యాయులు అక్కడ తీసుకెళ్లేటటువంటి విషయంలో, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఉపాధ్యాయులతో మమేకం అవ్వడం అన్నా మాట్లాడడం అన్నా చాలా ఇష్టం. నేను ఒకసారి మా పండితుల సమస్య మీద మా ఎమ్మెల్సీ, గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్సీ గారితో హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. ఆయన అప్పుడు జపాన్ పర్యటనలో ఉన్నారని మాకు ఉదయం ఎనిమిది గంటలకు ఇచ్చారు అపాయింట్మెంట్. ఆయన తెల్లవారుజామున మూడు గంటలకు దిగారు ఫ్లైట్. జపాన్ నుంచి దిగిన తర్వాత మేమేమనుకున్నామంటే, ఆయన తెల్లవారుజామున మూడు గంటలు దిగారు కదా, ఒక ఐదారు గంటలు నిద్రపోయి ఏ పది గంటలకో పది గంటల గంటలకో వస్తారేమో అని అనుకున్నాం. కానీ స్పెషల్ ఆఫీసర్ గారు ప్రద్యుమ్న గారు మాకు ఫోన్ చేశారు. ఆయన ఎనిమిది గంటలకు అపాయింట్మెంట్ ఇచ్చారు, ఏడు యాభై ఐదు నిమిషాలకి లిఫ్ట్ దగ్గర ఉండాలి మీరండి. మేము వెళ్ళేటప్పటికి కరెక్ట్గా ఎనిమిది నిమిషాలు, ఎనిమిది ముళ్ళు దాని మీదకి వచ్చేటప్పటికి మా ముందు నుంచున్నారండి. ఆయన మా రిప్రజెంటేషన్ తీసుకున్నారు, చదివారు. సరే అని చెప్పిన తర్వాత మేము వెళ్ళిపోతుంటే ఫోటోలు దిగారా మీరు అని పిలిచి మాతో ఫోటోలు దిగారు. అది ఇప్పుడు కూడా అపురూపంగా దాచుకున్నాం మేము. అంటే విద్యార్థుల పట్ల కానీ విద్యా వ్యవస్థ పట్ల కానీ మంచి గురి నమ్మకం ఉన్నటువంటి వ్యక్తి అనమాట. ఇప్పుడు మొన్న ఇచ్చినటువంటి ఉపాధ్యాయులు పదహారు వేల మంది కూడాను అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చేయచ్చు. కాదు, వీళ్ళు రాబోయేటటువంటి నవతరం వారధులు, వీళ్ళకి కంపల్సరీగాను మన విద్యా వ్యవస్థ గురించి బోధించాలనేటటువంటి వ్యవ ఉద్దేశంతోనే అనేక వ్యయ ప్రయాసాలు కోర్చి ఉపాధ్యాయులందరినీ మొత్తం జిల్లాలో అన్ని జిల్లాల్లో ఉండేటటువంటి ఉపాధ్యాయులందరినీ అక్కడికి రప్పించి ప్రభుత్వం యొక్క ఉద్దేశాన్ని కూడా బయటపెట్టి మరి వాళ్ళకి అపాయింట్మెంట్స్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. సాధారణంగా మేము ఉద్యోగాల్లో చేరిన తర్వాత ట్రైనింగ్ అయ్యేవాళ్ళం. మీరు మొట్టమొదటి వెళ్తున్నారు కాబట్టి ఈ టెక్నాలజీని అంతా అడాప్ట్ చేసుకుని ఉద్యోగాలకి వెళ్ళాలనే ఉద్దేశంతో ఇవ్వడం జరిగింది. అయితే ఆఖరిగా ఒక చిన్న విన్నపం మీ అందరికీ, మన